16వ తేదీ ఆగస్టు నెల 2025 శనివారం. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 1100 రూపాయలు అయితే ప్రస్తుతానికి సూపర్ టాప్. ఇంకా వేలంపాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా క్వాలిటీలు వచ్చి వేలంపాటలు జరిగినట్లయితే ఇంకా ధర పెరిగే అవకాశం అయితే చాలా ఎక్కువగానే ఉంది. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం ప్రస్తుతానికి థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 100, 150 నుంచి మొదలై 300, 350, 400, 450, 500 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 500 నుంచి మొదలై 800, 850, 900, 950 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 950 నుంచి మొదలై 1000, 1050, 1100 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ సూపర్ టాప్. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే మదనపల్లి టమోటా మార్కెట్లో యావరేజ్గా 750, 800 నుంచి మొదలై 900, 950, 1000, 1050 రూపాయల వరకు అయితే ఇప్పటివరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం ప్రస్తుతానికి యావరేజ్గా 1050 రూపాయల వరకు అయితే యావరేజ్గా ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను.